మొన్న అసెంబ్లీ సమావేశాలు చాలా విజయవంతంగా నడిచాయి. ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వాలు సమావేశాలని ఇవాళ ఎందుకంటే అపోజిషన్ హోదా కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సమావేశాలకు కూడా రాకుండా, చర్చలో కూడా పాల్గొకుండా వాళ్ళు ప్రవర్తించినటువంటి విధానాన్ని ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఇవాళ ప్రజలు గెలిపించింది ప్రజా సమస్యల మీద, లేదంటే రాష్ట్ర అభివృద్ధి మీద, సంక్షేమ కార్యక్రమాల మీద మన వాణిని చట్టసభలో వినిపించాలనేదే రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కు. ఆ హక్కుని ప్రజాప్రతినిధుల ద్వారా ప్రజలు ఎన్నిక చేసి చట్టసభలకు పంపిస్తారు. ఆ చట్టసభల్ని, రాజ్యాంగాన్ని అగౌరవపరిచే విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించారు. ఇది యథార్థం. అయినా కూడా మేము ఎక్కడా కూడా ప్రజలే మాకు జవాబుదారులుగా గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సమావేశాలను నిర్వహించడం, స్పీకర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి సమావేశాల్లో ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు స్టేట్మెంట్ల రూపేణ కానీ, అలాగే సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు కానీ, ఇలా బిల్స్ కానీ ఈ సమావేశంలో పెట్టుకుని దాదాపుగా 2,97,000 కోట్ల రూపాయల బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టుకుని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి అన్ని రంగాల్ని కూడా అభివృద్ధి పదంలో నడపడానికి తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ సభల ద్వారా ప్రజలకు తెలియజేసి మేము ముందుకెళ్తున్నాం. అందుట్లో ప్రధానమైనది పోలవరం నిర్మాణం. ఇవాళ పోలవరం నిర్మాణాన్ని గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి స్వార్థపూరిత రాజకీయాల వల్ల ఎంత నష్టపోయామో చూసాం. అదేవిధంగా అమరావతి నగరం ఇవాళ వాళ్ళు చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన వల్ల ఏమైందో చూసాం. ఇవాళ కనీసం హైకోర్టు బెంచ్ గురించి కనీసం మాట్లాడినటువంటి వ్యక్తులు ఇవాళ కర్నూలులో హైకోర్టు బెంచ్ పెడుతున్నామని చెప్పి అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానించడం కూడా జరిగింది. అంటే ఈ ప్రభుత్వం ఎంత జవాబుదారీగా ఉంది ప్రజా సంక్షేమం పైన, ప్రజల అభివృద్ధి కార్యక్రమాల పైన, ఈ రాష్ట్ర భవిష్యత్తు పైన ఎంత జవాబుదారీగా ఉందనేది ఈ సమావేశాల ద్వారా మేము చూపించడమే కాకుండా ఇవాళ చాలా సంస్థలు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెడతామని చెప్పి ఇవాళ అనేక సంస్థలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మానవ వనరులు సక్రమంగా వినియోగించగలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకనే మొన్న టాటా సంస్థ వాళ్ళు వచ్చినా, రిలయన్స్ సంస్థ వాళ్ళు వస్తా ఉన్నా, ఇవాళ అనేక సంస్థలు రెన్యూబుల్ ఎనర్జీలో ఒక పాలసీ ఇచ్చాం. ఇవాళ ఏదైతే గ్రీన్ ఎనర్జీ ఉంటుందో దానికి ఒక policy, tourism policy, sports policy, ఇవాళ ఈ రాష్ట్రంలో క్రీడలను ఏ రకంగా ప్రోత్సహించాలో ఒక పాలసీ తయారు చేసి అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా టూరిజం, ఈ రాష్ట్రంలో సర్వీస్ సెక్టార్లో ఎంత అవకాశాలు ఉన్నాయో ఆ సర్వీస్ సెక్టర్లో ఉన్నటువంటి అవకాశాలని టూరిజంలో ఎంతమందికి మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు, ఎంతమందికి మన ఏరియాలో బయట నుంచి పర్యాటకుల్ని ఆహ్వానించుకోవచ్చు, ఇవన్నీ కూడా టూరిజం పాలసీలు కూడా తీసుకోవడం రావడం జరిగింది. నిర్మాణాత్మకంగా ఈ ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అట్లాగే ఉద్యోగ భద్రత, అదేవిధంగా ఈ పాలసీస్ అన్నీ కూడా ప్రభుత్వ విధి విధానాలన్నీ కూడా క్లియర్గా మేము ట్రాన్స్పరెంట్గా ఓపెన్గా చేస్తున్నాం.